నమస్తే. ఇవాళ మేము ఇక్కడ ప్రజా దర్బార్ ప్రోగ్రాం రావడం జరిగింది. ప్రజా దర్బార్ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ కొండారెడ్డిపల్లె ఇప్పుడు ప్రజ- ప్రస్తుతం ఉన్న సీఎం ఊరు నుంచి ఒక మనిషి రావడం జరిగింది. వారి సమస్య ఏంటి, వాళ్ళు దేనికోసం వచ్చారో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు?
నా పేరు విష్ణు సార్. మాది కొండారెడ్డిపల్లి, వంగూరు మండల్, సార్ వాళ్ళ సొంత గ్రామము.
ఆ.
మాకు ఇందిరమ్మ హయాంలో నైన్టీన్ సెవెంటీ సిక్స్ లో మా నాన్నగారు ఒక నాలుగు ఎకరాల సీలింగ్ పట్టా ఇచ్చారు సార్.
ఆ.
సో తర్వాత మేము మా నాన్నగారు అయిన ఆయన బతుకుదేరు కోసం కొద్ది రోజులు హైదరాబాద్ కు వలస వచ్చినాము.
ఆ.
అప్పుడు ఊర్లో ఒక మాజీ సర్పంచ్ రామచంద్ర అయిన ఒక వ్యక్తి తన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉపయోగించుకొని తన బావమారిదికి, తన సొంత చెల్లెలకి రెండు రెండు ఎకరాలు పేరా చేసుకున్నాడు.
ఇదే భూమిని?
ఇదే భూమి, ఇదే భూమిని.
ఆ.
మేము ఆర్డీఓ వాళ్ళ అప్పీల్ చేస్తే ఆర్డీఓ జడ్జిమెంట్ వీడు అమ్మిండు నిజమని ఆర్డీఓ ఇచ్చారు.
అమ్మినట్టు ఆధారం?
అమ్మినట్టు ఆధార్ తోటి ఏ లేదు. కాకపోతే అమ్మింది నిజం అనేది జడ్జిమెంట్ ఇచ్చారు. ఆయన ఆర్డీఓ ఆఫీస్ కానీ సివిల్ కోర్టు కానీ
జడ్జిమెంట్ వాళ్ళు ఇవ్వడం కాదండి, మీరు ఏమన్నా బాండ్ పేపర్ మీద అన్నా తెల్ల పేపర్ మీద అన్నా సంతకం చేసి మీరు అమ్మినట్టు ఏమన్నా ఆధారాలు ఉన్నాయా?
మేము అమ్మినట్టు కొన్నట్టు ఎలాంటి ఆధారం లేదు సార్. కాకపోతే ఒక తెల్ల కాగితం మీద సంతకం తీసుకొని సబ్సిడీ బోర్ ఇస్తా, డ్రిప్ పైప్ ఇస్తా, మాడి తోట ఇస్తా అని ఒక సైన్ చేపించుకొని.